ఈ ఇంటి పరిస్థితి బాగా అర్థమైంది. ఒకసారి పని వాళ్ళ పిలవండి. ఏం చేస్తుంటావు? ఏమిటది?
చెట్లు కటింగ్ అమ్మా.
నువ్వేం చేస్తావు?
మొదలు తుడుతానండి.
నువ్వు?
అంట్లు కడుగుతానండి.
నువ్వు?
కుక్కలు మేపుతానండి.
అంకుల్, ఎన్ని కుక్కలున్నాయి?
ఇప్పుడు ఎక్కడున్నాయా మా కుక్కలు?
అయితే వీణ్ణి మేపుతున్నారన్నమాట. నువ్వు?
ఉబ్బసం అమ్మా.
అయితే హాస్పిటల్ పంపించండి. నువ్వేం చేస్తావు?
తరుగుతానండి.
ఎవరిని?
కూరలండి.
నువ్వు?
బజార్కి వెళ్ళి సామాన్లు తెస్తానండి.
అయితే కమిషన్ బాగుంటుందా? వంట చేస్తావా?
మీకెలా తెలుసండి?
కనబడుతున్నావుగా. అంకుల్, వీళ్ళందరినీ చూస్తుంటే ఉన్న దరిద్రం అంతా వీళ్ళ మొహాల్లోనే కనిపిస్తుంది. వీళ్ళు ఇలాగే ఉంటే ఈ ఇంటికి లేని దరిద్రం కూడా పట్టుకుంటుంది. నీట్ గా డిసిప్లిన్ గా లేకపోతే రేపటి నుంచి ఎవరు పనిలోకి రానక్కర్లేదు. వర్కర్స్ నీట్ గా ఉంటేనే ఈ ఇంటికి గౌరవం. I want neat and discipline workers. Mind it. రేపటి నుంచి అంతా యూనిఫామ్ లో కనిపించాలి.
దీనికి కూడానా?
అందరికీ. అంకుల్, వచ్చేటప్పుడు బయట బీడీ కాలుస్తూ నిలబడ్డాడే, వాడి అకౌంట్ ఇమీడియట్ గా సెటిల్ చేసి పంపించండి.
సరేనమ్మా.
ఏంట్రా ఇక్కడికి అందగాడు బయలుదేరు.
అమ్మాయి గారు వచ్చింది కదా, చూసొద్దామని.
వెళ్ళండి వెళ్ళండి. మా తల్లి ఊరి నుంచి వచ్చింది లేదా పని పనులు పీకేసింది.
నువ్వేదో ఏదో పని చేసుంటావు, తీసేసింది.
సరే, మీరు అందరూ మంచి పనులు చేస్తున్నారు కదా, దాంట్లో పట్టుకెళ్తున్నారు కదా, ఎలా ఎలానో.
Left right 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 left right. దున్నపోతు ముండా కొడుక, సర్కస్ ముండా కొడుక, ఏను ముండా కొడుక, నా కాలు కనపట్లే.
కింద చూడొద్దు అన్నారు కదండి.
ఏడ్చావు నీ ముఖం. ఇదిగో, ఇక ముందు ఎప్పుడు నా కాలు తొక్కర నువ్వు కొట్టి ఒట్టు కొట్టేమంటే నెత్తి మీద చేసి పడగొడతావురా. ఏరా వచ్చి లేపరే.
ప్రాణం పోయినా సరే అటెన్షన్లో నిలబడాలి. మీరేగా చెప్పారు.
రేయ్, ఇప్పుడు కాదురా, అమ్మాయి గారు ఉన్నప్పుడు రా. అమ్మాయి గారు ఉన్నప్పుడు.
అలాగే.
రండిరా, రారే రా, అలా చూస్తారేంట్రా?
అంకుల్, Good good, very good. Uncle ఎక్కడ? స్టూపిడ్! అడిగిన దానికి సమాధానం చెప్పరే.
మీరు మాట్లాడేటప్పుడు ఎదురు చెప్పొద్దంటారమ్మా.
ఎదురు చెప్పొద్దాను కదా, సమాధానం చెప్పొద్దాను. ఏమిటమ్మా అలా నవ్వుతావు?
ఏమీ లేదు అంకుల్, మీరు కూడా ఏ డ్రెస్ వేసుకున్నారేమిటి?
నువ్వేగా చెప్పా అందరూ యూనిఫామ్ లో ఉండాలి అని.
నేను చెప్పింది పని వాళ్ళకి.
అంటే నన్ను పనిలో తీసేసావా?
చచ్చా, మీరు పని వాళ్ళు ఏమిటి uncle? You are a boss. Come on, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోండి.
డ్రెస్ బాగోలేదా? అద్దంలో చూసిన బాగున్నాను నేనే అనుకున్నాను.
అంకుల్, అంకుల్, మీరెప్పుడు సూట్లోనే కనిపించాలి, ఓకే?
సూటా? నాకు సిగ్గమ్మా.
నో అంకుల్, నాతో మీటింగ్కి రావాలన్నా కాన్ఫరెన్స్కి రావాలన్నా సూట్లోనేగా రావాలి.
మీ బావ వస్తారు కదమ్మా.
వచ్చినా సరే మీరు రావాలి.
సరే,
ఆ అంకుల్, బావేడి?
నువ్వు ఊరు నుంచి వచ్చావు కదా, నీకు మా ఇంటి డైమండ్ నెక్లెస్ కొనుక్కోదామని బజార్కి వెళ్ళాడు.
నెక్లెస్? సిల్లి, ఏ నాకు పెట్టుకోవడానికి లేవనా? It's mad. Uncle, బావస్తే చెప్పండి, ఇంకెప్పుడు ఇటువంటి వాటికి డబ్బు వేస్ట్ చేయొద్దని.
వేస్టా?
ఎస్ అంకుల్, నాకు నచ్చిన డైమండ్ సెట్ కొనాలంటే ఎంత అవుతుంది? మినిమం 5 lakhs. ఆ 5 లక్షలు చేతిలో ఉంటే గవర్నమెంట్ దగ్గర అప్పు తీసుకుని కోటి రూపాయల బిజినెస్ చేయొచ్చు. వ్యాపారస్తులు ఎప్పుడు డైమండ్స్ కొని ఇంట్లో దాచుకోరు అంకుల్. వ్యాపారంలో రూపాయిని రూపాయి పెంచడానికి ఉపయోగించాలి గాని రూపాయిని దాచుకోకూడదు అంకుల్. That's wise business.
ఇంత బిజినెస్ ఎప్పుడు నేర్చుకున్నావమ్మా?
<laughs> అందుకే కదా అంకుల్ డాడీ నన్ను ఫోన్ పంపించి చదివించారు. It's okay, మీరు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోండి. నిలబడడం తప్ప వేరే పని లేదా మీకు? వేరే పనులు చూడండి.
అమ్మగారు.
Shut up. Say madam.
Madam, మిమ్మల్ని కలుసుకోవడానికి ఎవరో లేడీస్ వచ్చారు.
వెళ్ళి కూర్చోబెట్టు.
అలాగే మేడం. రండమ్మా, కూర్చోండి.
నమస్కారం, కూర్చోండి. వెల్, ఏమిటిలా వచ్చారు?
ఏం లేదండి, మేమంతా కలిసి అనాథ మహిళలకు ఒక ఆశ్రయం ఏర్పాటు చేశాం.
అంటే
అంటే ఏముందండి, భర్తను విడిచిపెట్టిన భార్యలకు, భర్తే వదిలిపెట్టేసిన భార్యలకు,
విడాకుల కేసు కోర్టులో ఉండి కూడా తేలని వారికి,
బలవంతంగా వ్యభిచార వృత్తుల్లోకి లాగబడిన వారికి, పెళ్లి కాకుండానే తల్లులుగా మారిన వాళ్ళకి, తల్లే ఇంకా పెళ్లి పొజిషన్ తెలియని వారికి,
వీరందరికీ ఒక నీడ కల్పించాలని
ఈ ఆశ్రయం ప్రారంభించాం. మీలాంటి వాళ్ళు పోషకులుగా ఉంటే మా సంస్థ కలకాలం నిలుస్తుంది.
అంటే మీరు చెప్పిన వాళ్ళు కలకాలం అలాగే ఉండాలనా?
కాదనుకోండి, వీళ్ళు పోతే ఇంకొకరు వస్తారేమోనని.
I see. నేను నిన్ననే వచ్చాను, తర్వాత కలవండి.
మీరు మళ్ళీ రమ్మంటే మా చాలా కష్టం అండి.
ఏ
ఏమంటే మేము చాలా బిజీ అండి. ఉదయం 6ంటికి ఇంట్లో నుంచి బయటపడతాం. మళ్ళా మేము ఇంటికి వెళ్ళేటప్పటికి రాత్రి 10-12 అవుతుంది. ఇలా వెళ్ళిన ఇంటికి 2 సార్లు వెళ్ళామనుకోండి, పగలు రాత్రి మాకు ఇదే పని అవుతుంది.
ఐసి, ఉదయం 6 గంటలకు ఇల్లు విడిచిపెడతారన్నమాట.
ఏ
తిరిగి రాత్రి 12 గంటలకు చేరతారు.
ఏ ఏం చేయని చెప్పండి, ఎన్నో అనాథ కుటుంబాలు మా మీద ఆధారపడి ఉన్నాయి.
గుడ్. మరి మీ కుటుంబాలు ఎవరి మీద ఆధారపడి ఉన్నాయి? అనాథల మీద?
నోనో, మా కుటుంబాలకేమండి.
మీకేం పెళ్లి పెడాకులు కాలేదా?
ఎందుకు కాలేదు? మా పాటికి మేము వచ్చేస్తాం. మా భర్తల పాటికి వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. పిల్లల్ని ఆయా చూసుకుంటుంది. వంట పని, ఇంటి పని, కుక్కు పని మనుషులు చూసుకుంటారు. మాకేం పెద్దగా పనులుండవు.
మీరు మాత్రం దేశం మీద బలాదురుగా తిరుగుతూ ఉంటారు. ఆడవాళ్ళగా ఈ మాట చెప్పడానికి సిగ్గనిపించడం లేదు మీకు? అనాథులు, దిక్కులేని వాళ్ళు వాళ్ళు కాదు. నిజం చెప్పాలంటే మీరు ముందు మీకు ఆశ్రమం పెట్టించుకోండి. ఎస్, ఆడది పెళ్లి చేసుకునేది కాపురం చేయడానికి. సాయంత్రం అయ్యేసరికి భార్య కళ్ళు భర్త కోసం ఎలా ఎదురు చూస్తూ ఉంటాయో, అలాగే ఇంట్లో అడుగు పెట్టగానే భర్త కళ్ళు కూడా భార్య కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. 1000 మంది ఆయాలు తినిపించినా తల్లి చేత్తో పెట్టిన ముద్దే బిడ్డకు తిండి. భర్తని పిల్లల్ని అనాథలుగా వదిలేసి మీరు మాత్రం అనాథ సేవ చేయడానికి బయలుదేరారు. ఆడదానికి అది నా బాధ్యత. ఆడది దేశానికి ప్రధానమంత్రి కావచ్చు, కానీ భర్తకు మాత్రం భార్య, పిల్లలకు మాత్రం తల్లి. అదే ఆడదానికి అర్థం.
అమ్మగారిని చూడాలి.
ఉండండి మేడం.
ఏమిటి?
మిమ్మల్ని కలుసుకోవడానికి ఫ్యాక్టరీ వర్కర్లు వచ్చారు.
వస్తున్నానని చెప్పు.
అలాగే madam.
Excuse me, 1 minute. Sita, మమ్మల్ని ఇంత చేసిన మామయ్యను మేమే ప్రతిక్షణం మర్చిపోలేకున్నా ఉన్నాం. అటువంటిది నువ్వు అసలు మర్చిపోగలవా? మావయ్య మనకు లేకుండా పోవడానికి కారణం ఎవరో నీకు తెలుసా? ఇప్పుడు నిన్ను కలుసుకోవడానికి వచ్చారే ఆ వర్కర్లే. సీత, ఈ వర్కర్ల కోసం మామయ్య ఎన్నో చేశారు. ఎన్ని చేసినా వాళ్ళకి తృప్తి లేదు. అసలు వీళ్ళకే కాదు, వర్కర్స్ అన్న ఏ ఒక్కరికి ఓనర్స్ మీద భయం గానీ భక్తి గానీ లేవు. అఫ్ కోర్స్ అమెరికాలో ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం ఇలాగే ఉంది. వాళ్ళందరిది ఒకటే దృష్టి, ఒకటే భావం. మనం ఉండే మేడలు, మనం తిరిగే కార్లు, మనం కట్టుకునే బట్టలు, మనం తినే తిండి అంతా వాళ్ళు కష్టపడి సంపాదించి పెడితే మనం అనుభవిస్తున్నట్లే వాళ్ళ అభిప్రాయం.
మేడం, వాళ్ళంతా మీకోసం.
వర్కర్స్ ఇంటి దగ్గర పని లేదు, ఆఫీస్ దగ్గరకు వచ్చి కలవమను.
Yes madam.
ఇక్కడ కలవడానికి వీల్లేదు, ఫ్యాక్టరీలో కలవమంటున్నారు.
ఊరికే దండలు వేసి వెళ్ళిపోతాం.
వీల్లేదన్నారు కదా.
ఏంట్రోయ్, కేసు ఎదురొచ్చినట్టుంది.
ఎన్నాళ్ళ తర్వాత వచ్చుంటారు. వాళ్ళకుండే పనులు వాళ్ళకి ఉంటాయి కదా. ఫ్యాక్టరీలోనే కలుద్దాం.
అలాగే రండా పోదాం.
పదండి రా, కలుద్దాం.
ఎరా, రేపు కొత్త దండలు కొనుక్కుందిరాను కానీ ఈ దండలు నాకేసండి. ఏదో పని చేశానంటే ఏదో పని మీరు చేశారుగా మంచి పని. వీళ్ళకేం మంచి పని చేస్తే అర్థం అవుతారా? పోతున్నాం లేవా?